నమస్తే, welcome back to my channel. ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాము. చలికాలము సాయంత్రం పూట వేడివేడిగా punugulu తినాలని అన్నారు. ఇక ఇంట్లో పెరుగు అయితే ఉంది. ఒక హాఫ్ కప్పు పెరుగుకి వన్ అండ్ హాఫ్ కప్పు మైదా పిండి వేసుకొని దానికి తగినంత వాటర్ యాడ్ చేసుకొని మరీ లూజ్గా కాకుండా మరీ తిక్కుగా కాకుండా మధ్యస్థంగా లంప్స్ లేకుండా కలిపేసి ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయితే రెస్ట్ ఇస్తాను. ఈ ఫార్టీ ఫైవ్ మినిట్స్ లోపల వాకింగ్కి వెళ్ళేసి వస్తానన్నమాట. సో వాకింగ్కి వెళ్ళొచ్చి ఫ్రెష్ అయ్యాక వేడి వేడి punugulu అయితే చేసి ఇవ్వడం జరుగుతుంది. హోటల్లో తినే punugulu ఏంటంటే కాస్త చేదుగా తగులుతూ ఉన్నాయన్నమాట. ఒకటే ఆయిల్లో ఎన్నో రకాలు ఫ్రై చేస్తూ ఉంటారు కదా. సో బయట ఆయిల్స్ కూడా సరిగ్గా వాడరని నా అభిప్రాయము. సో దాని బదులు కాస్త టైం స్పెండ్ చేస్తే ఎంతో ఫ్రెష్గా మనకి నచ్చినట్లు మనం ఇంట్లో చేసుకోవచ్చని నా అభిప్రాయం అన్నమాట. సో పిండి మాత్రం ఇలా మధ్యస్థంగా తడిపేసి ఒక నలభై ఐదు నిమిషాలైతే నానబెట్టడం అయితే జరుగుతుంది. ముప్పై నిమిషాలైనా సరిపోతుంది.
ఈరోజు మీ అందరికీ ఒక ఆకుకూర చూయించబోతున్నాను. ఇంత చలికాలంలో కూడా ఈ ఆకుకూర చాలా చక్కగా పెరుగుతుంది. అంటే కంప్లీట్‌గా మైనస్ టూ, మైనస్ త్రీ ఉంటే తప్పితే, అంటే కంటిన్యూస్‌గా ఉంటేనే ఈ ఆకుకూర చనిపోతుంది. లేదా ఈ ఆకుకూర ఆహ్, జీరో డిగ్రీస్‌కైనా సరే చక్కగా పుష్కలంగా పెరుగుతుంది. సో, ఈరోజు చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి. ఇదొచ్చేసి Chukhakura అన్నమాట. బయట చాలా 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 చల్లగా ఉంటుంది. సో, Chukhakura మీరు ఒక్క విత్తనం వేసుకున్నా చాలండి. ఇదైతే అసల ఇది ఒకటే ఒక ఒకటో రెండు విత్తనాలకు వచ్చిన ఈ మొత్తం మొక్క అన్నమాట. ఎంత చక్కగా పెరిగిందో ఇదైతే. నీళ్ళు పోయట్లేదు. బయట చాలా చల్లగా ఉంటుంది. రాత్రులు మైనస్ ఒకటి, మైనస్ రెండు అలా ఉంటుంది టెంపరేచరు. ఈ రోజైతే మైనస్ త్రీ ఉంది. మైనస్ త్రీ ఉన్నా కూడా ఆకులు చూడండి ఎలా ఉన్నాయో. నార్మల్గా మైనస్ త్రీ ఉందంటే కొన్ని ఆకులు అయితే మొత్తం ఫ్రాస్ట్కి ముడుచుకొని చనిపోయినట్లు అవుతాయి అన్నమాట. చూపిస్తాను మీకు ఫ్రాస్ట్కి ఎలా అవుతాయంటే, ఇదిగోండి, ఇదంతా ఫ్రాస్ట్కి ఇలా ఆకులన్నీ నీళ్ళు ఎక్-, ఆకులలో నీళ్ళు ఎక్కువగా వెళ్ళిపోయి ఈ చల్లదనానికి ఇలా ఒక టూ త్రీ డేస్ తర్వాత ఇలా క్రంచీగా అయిపోతాయి అన్నమాట. సో ఇదంతా ఫ్రాస్ట్కి చనిపోయిన మొక్కే. కానీ ఇది చూసారా, ఇది ఈరోజు మార్నింగ్ మైనస్ త్రీ ఉన్నా కూడా చక్కగా అంటే చక్కగా ఉంది. నేనేం చేస్తానంటే ఈ జూన్ మధ్య సారీ జనవరి మధ్యలో ఈ ఆకుకూరలు కొంచెం పెంచడం స్టార్ట్ చేస్తాను. ఇప్పుడైతే కొత్తిమీర వేసినా సరేనండి చాలా చక్కగా పెరుగుతుంది. కాకపోతే కొత్తిమీర మీరు డిసెంబర్కి ముందరే వేసేసి ఉంచితే జాన్ అంతా కూడా పుష్కలంగా వస్తుంది అన్నమాట. ఇది వచ్చేసి Chukhakura, భలే టేస్ట్ అనిపిస్తుంది Chukhakura. అందులో చలికాలంలో పండిన Chukhakura రుచి కొంచెం డిఫరెంట్గా ఉంటది.
నార్మల్గా Chukhakura మనము స్ప్రింగ్ సీజన్లో పెంచితే ఇంత పొడుగు అవ్వగానే మొత్తం చెట్టు నిండా విత్తనాలు అయ్యేటివి. ఇప్పుడు ఇది వింటర్ సీజన్లో కదా, ఈ ఒక్క కొమ్మకి విత్తనాలు వచ్చాయి అన్నమాట. ఇవే గాలికి రాలి ఎక్కడో పడిపోయి మళ్ళీ మొక్కలాగా అవుతుంది. ఈ మొక్కలు I mean ఈ Chukhakura నాకే కాదు, మా పెట్స్ కూడా చాలా ఇష్టం. వాటి కోసమే కట్ చేస్తున్నా పెట్టడానికి. చాలా చాలా ఇష్టంగా తింటాయి అవైతే. ఇంత Chukhakura వచ్చింది, ఇవి మన పెట్స్కి తినిపిద్దాం. చక్కగా ఫైర్ ప్లేస్ ముందర కూర్చున్నాయి, చూస్తుంది ఏదో తీసుకొచ్చానని తెలుసు. అది అక్కడ చూస్తుంది. ఇప్పుడు ఎక్కి పైకి ఎక్కి చూస్తుంది ఏం తీసుకొచ్చానా అని. చూలిప్ దా దా చూసింది. దీనికి Chukhakura అంటే చాలా ఇష్టము. చూలిప్ తల్లి చాలా సిసి సిసి దా సౌండ్ చేస్తే వస్తుంది. సౌండ్ చేయాలంతే. చూసింది ఇంకొస్తుంది, నెమ్మదిగా బయటకు వస్తుంది. చులిప్ దా సిసిదా వస్తుంది. వచ్చింది అల్లరి పిడుగు. అల్లరి అంటే అల్లరి, అంత ఇంత అల్లరి కాదు, నాటి లోపల నుంచి దాచుకుని దాచుకుని తింటుంది. ఇంకా దాచుకొని పోయి తింటుంది. ఇంకా లేవు, ఇంకా లేవు, వెళ్ళు, ఇంక లోపలికి వెళ్ళు, కూర్చోపో. లేదు ఇగో ఇక్కడ చూస్తుంది, పెట్టాలి. ఏంటిది అల్లరి, ఏంటిది నీ అల్లరి ఏంటిది, వెళ్ళు లోపలికి వెళ్ళి కూర్చో. చాలు, ఇంక లేదు, ఇంక లేదు, వెళ్ళు. వచ్చింది ఇప్పుడు ఆవిడకి టేస్ట్ అర్థమైంది. ఇక పరిగెత్తుకుంటూ వచ్చింది నాకు కూడా పెట్టు అని.
పట్టు. దా. ఇప్పుడు snack time, lunch time, dinner time, మళ్ళీ స్నాక్ టైము ఇలా ఉంటుంది. సో ఏది మర్చిపోయినా లోపల నుంచి లొల్లి పెడతాయి, మాకు పెట్టు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తాయి ఫుడ్ టైంకి. ఇక్కడ ఉంటే పెట్టట్లేదని అక్కడికి వెళ్ళి అక్కడ నిల్చొని నోరు జాపుతుంది. ఇంగో ఇదిగో Chukhakura వీళ్ళకి కూడా అంత నచ్చింది. ఫైర్ ప్లేస్ ముందర ఇది పెట్టడం వల్ల వీటికి చాలా వెచ్చగా ఉంటుందన్నమాట చలికాలం. కావాలా నీకు? వద్దు, అయిపోయింది, ఎక్కువ అయిపోయింది.
మీలో ఎంతమందికి పునుగులంటే ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే విపరీతంగా ఇష్టము. ఈ వేడి వేడి పునుగుల్లో అలా కారం పొడి వేసుకొని పల్లీ చట్నీతో కానీ, అల్లం చట్నీతో కానీ, లేదా టమాటో చట్నీతో తిన్నారంటే అద్భుతం అంటే అద్భుతంగా ఉంటుంది. ఈ వీడియో చూస్తూ నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు కూడా నా నోట్లో అయితే నీళ్ళు తెప్పలు తెప్పలు నదిలాగా పారుకుపోతున్నాయి అన్నమాట. అంత టెంప్టింగ్గా అనిపిస్తూ ఉన్నాయి. నేను రెగ్యులర్గా అయితే చేయనండి, ఇవి ఫ్రైడ్ ఐటమ్ కాబట్టి వన్స్ ఇన్ అ వైల్ చేస్తూ ఉంటాను. రెగ్యులర్గా చేస్తే తినడానికి ఏం నష్టం లేదు, కానీ మరీ ఎంత డీప్ ఫ్రై ఐటమ్ కాబట్టి కాస్త అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట. నా చిన్నతనంలో అయితే ఏదైనా బాగా తినాలనిపించింది సాయంత్రాల పూట అని అనుకుంటే మిర్చి బజ్జీలో లేదా ఈ పునుగు పొట్లాలు ఇలాంటివి తీసుకొస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఇక ఇవి ఎన్నిసార్లు పెట్టినా నాకు తనివి తీరుతుండేనే కాదు అన్నట్లు ఉంటుండే. ఇక ఈ పునుగులు మా ఇంట్లో అందరూ ఇష్టపడరు, నేను నా హస్బెండ్ మాత్రమే ఇష్టంగా తింటాము. ఇక మా పిల్లలు అటు తిరిగి ఇటు తిరిగి తినండ్రా తినండ్రా అని ఒక పదిసార్లు చెప్తే ఒక రెండు అట్లా ముంచుకొని చట్నీలో తినడానికి ఇష్టపడుతూ ఉంటారు, అంతకుమించి ముట్టుకోరు అనమాట. ఒకవేళ వాళ్ళ పొరపాటున ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తున్నది చూసారనుకోండి, వాళ్ళకు ఒక వంక కావాలి, ఇది ఆయిల్లో చేస్తున్న ఐటెం కదా తినను అని చెప్పడానికి. సో పిల్లలైతే ఎన్ని ఎలాంటి అద్భుతమైన వంటలు చేసినా పేచీ పెడుతూనే ఉంటారు. ఇక ఈ punugulu చూసారు కదా, పైనుంచి క్రంచీగా లోపల సాఫ్ట్గా అలా చట్నీలో డిప్ చేసుకొని నోట్లో పెట్టుకొని తింటే అసలు నోట్లో అట్లా మెల్ట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇక ఈ చట్నీ వచ్చేసి నేను పుట్నాలతో చేశాను. ఈ పుట్నాల చట్నీ అంటే మా హస్బెండ్కి చాలా ఇష్టము, నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇక మనిషికి ఒక చట్నీ చేయడం నాకు బద్ధకం కాబట్టి ఇక అలానే కళ్ళు మూసుకొని పునుగులైతే ఇష్టం కదా ముంచేసుకొని తినేసాను. మధ్యలో కొంచెం డిస్టర్బెన్స్ రావచ్చండి, నేను కారులోనే వాయిస్ ఓవర్ ఇస్తూ ఉన్నాను. నాకు ఎక్కడ టైం దొరికితే అక్కడ నేను ఎడిటింగ్ చేస్తూ ఉంటాను, వాయిస్ ఓవర్ ఇచ్చేస్తూ ఉంటాను అనమాట. సో ఇక సాయంత్రం పూట punugulu తింటూ ఉంటే ఆహా అద్భుతం అంటే అద్భుతం అదురుదని అనిపించింది. అందులో మన చేతితో అలా వండుకొని అలా తిన్నప్పుడు ఆ పని విలువ తెలుస్తుంది కదండి. కష్టమని చెప్పను కానీ ఏదైతే దానికి టైం కేటాయించి ఇంట్రెస్ట్ పెట్టి అది బాగా కుదిరే వరకు శ్రమపడి చేస్తాం కాబట్టి అది నచ్చి తీరాల్సిందే, నచ్చదు అనేది అయితే ఉండదు. ఇక కారం పొడి punugulu అలా తింటుంటే అద్భుతం అంటే అద్భుతంగా ఉంది. బండి దగ్గర కంటే మనమే ఇంట్లో బాగా చేసుకున్నామని అప్పుడప్పుడు నాకు నేనే ప్రౌడ్గా కూడా ఫీల్ అవుతాను. ఇక సాయంత్రం పూట వచ్చేసి ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళాల్సి ఉందన్నమాట.
నాకు తెలియదు ఎంతవరకు ఎంజాయ్ చేస్తామో. నేనైతే తెచ్చా గర్ల్స్ సరంజామాతో.
Hello hi.
Girls వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం.
ఏ నువ్వు కార్ తీస్తావా?
నేను అది ఆహా, లేదు లేదు, పర్లేదు రా.
నీ పార్కింగ్ ముందర పెట్టా. Okay great.
ఏంటి బాక్స్ బాక్స్ అప్పుడే పట్టుకొచ్చేసారు?
నేను సూపర్ హంగ్రీ బేబీ.
నీకు నాకు పెద్ద సెట్ అవ్వచ్చు వీళ్ళు మరీ క్లీన్ ఉంది.
ఇది వీకెండ్ కదా, మా ఆయన ఈరోజు లీవ్. సో ఇద్దరం కలిపి, నో, ఆయనే సర్దడు.
ఆయన సెట్ చేశారా?
ఏదో ఈరోజు వంట లేదు ఈవినింగ్, అసలు ఎండకి వంట లేదు, మొత్తం బయట నుంచే.
ఎవరు భరిస్తారు చెప్పు, అందరూ మాట్లాడుతూ ఉంటే. కాదు గాయత్రి, ఏదన్నా పెద్ద వంట చేస్తున్నప్పుడు వీడియో పెడితే బాగుంటుంది.
టైం ఎంత అని చెప్పు. Ten ten o'clock Maggi,
Nine fifty two nine fifty
nine ఫిఫ్టీన్కి Maggi అనమాట. Two minutes Maggi.
నీలాగే నేను only
Weekend ఫ్రెండ్స్ని కలుస్తున్నామంటే అసలు ఆ ఎగ్జైట్మెంట్ వేరే లెవెల్లో ఉంటుంది. నాకైతే ఫుల్ జోష్ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. పాట్లాక్ అని అయితే అనుకోలేదు, కానీ ఫ్రెండ్ ఇంటికి వెళ్ళిన తర్వాత అందరం ఫుడ్ బయట నుంచి ఆర్డర్ చేద్దామని అనుకున్నాము. నేను ఇక ఫుల్ ఆకలి మీద ఉన్నానని నేను వెళ్ళేటప్పుడు తావా పులావ్ స్నాక్ ఆర్డర్ చేసుకుని తీసుకెళ్ళాను అనమాట. అది తిని ముచ్చట్లు పెడతా ఉన్నాము, ఇంకా అస్సలు టైం తెలియలేదు. చూస్తా చూస్తా ఆల్మోస్ట్ నైన్ ఫిఫ్టీన్ అయింది. ఇక అందరం కొంచెం కొంచెమే తిన్నాం కదా అనేసి బయటికి వెళ్ళడం బద్ధకమై మ్యాగీ నూడిల్స్ చేస్తానండి. నూడిల్స్ ఎన్ని ఎంత?
కనపడ్డాయా?
Ten thirty.
Salt salt నేను తక్కువ వేస్తాను, మీరు విడిగా కలుపుకుంటారు కానీ ఇస్తాను నేను.
డాల్దో డాల్దో.
Pepper or salt.
సారీ, నువ్వు నాకు పెడుతున్నావు అనుకోని నేను ముందర పెట్టేసా. చాలు నాకు అంతే.
నేను ప- హ?
అంతే అంతే ఎక్కువ చాలు చాలు నాకైతే చాలు.
ఈ పిల్ల ఐదు ప్యాకెట్లు వేసింది, రేపు పొద్దున్న కూడా బ్రేక్ఫాస్ట్ ఆమెకి ఇదే అవుతుంది బాబు.
లేదు, నువ్వే తీసి పెడతావు. గాయత్రితో ఇదే బాధ, అసలు తినదు, నీ కొంచెం కొంచెం అంటుంది.
మన వైబ్‌కి మ్యాచ్ అయ్యే ఫ్రెండ్స్ ఉంటే అసలు టైమే తెలీదు. ఇంచుమించు మాకు అక్కడ టైము ట్వెల్వ్ థర్టీ అలా అయిపోయిందనమాట. మేము ముందే అనుకుని వచ్చాము అందరూ పీజెస్ పైన వెళ్దామని చెప్పేసి. ఇక ఇంటికి వెళ్ళి పడుకోవడమే. కాకపోతే ఇంట్లో అందరికీ భోజనాలు పెట్టి ఎక్కడ వాళ్ళని అక్కడ వాళ్ళని ఎంగేజ్ చేసి బయటికి రావడం అయితే జరుగుతుంది. ఇలా రెగ్యులర్గా కాకపోయినా మంత్లీ వన్స్ అయినా కలవడానికి ట్రై చేస్తూ ఉంటాము. ఇంత బిజీ లైఫ్లో Stress busters అంటే ఫ్రెండ్స్ని కలవడము. ఇక ఒక ఫ్రెండ్ ఏమో ఐస్ క్రీమ్ పట్టుకొచ్చింది వచ్చేటప్పుడు, అది మాత్రం చాలా చాలా బాగుండే. దాంతోపాటు కొన్ని మాస్క్లు, కొన్ని పెడిక్యూర్ మానిక్యూర్ మాస్క్లు ఇట్లాంటి రకరకాలు పట్టుకొచ్చింది. అవన్నీ చేసుకుంటా టైంపాస్ చేసుకుందామని అనుకున్నాము. కానీ అసలు ఫ్రెండ్స్తో ముచ్చట్లు పెడితే టైమే కాదు, అసలు డేస్ కూడా సరిపోవు అన్నట్లు ఉంటుందన్నమాట. చాలా చాలా ఎంజాయ్ చేసాము, సూపర్ ఫన్ ఉండే అనమాట. సో ఇలా నా వీకెండ్ అయితే గడిచిపోయింది. మీరేం చేశారు కామెంట్ చేయండి. సో ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియోలో కలుసుకుందాం.